నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మేమైతే టిఫిన్ చేసినాము, మిద్దె పైకి అయితే వచ్చేసినాము. నాన్న ఏం చేద్దాం ఇప్పుడు మనము? కూరగాయలు ఉన్నాయండి, కూరగాయలు ఉన్నాయి, ఇంకా తోట క్లీన్ చేసుకోవాలి, చాలా పని ఉంది. నిన్న మొన్న అసలు వారం రోజుల కొలగా ఏం పని చేయలేదు అన్నట్లు. నాన్న తీసుకొస్తా, మెంతి కూర ముదిరిపోతుంది, టమాటాలు పండ్లైనాయి, చిక్కుడుకాయ ఉంది, అన్నీ తీసుకుంటానండి.
వారం రోజుల నుంచి ఎందుకు పని చేయలేదు అంటే నేను చేస్తానని మీరు చేయరా?
పండుగ ఉంది కదండి, పండుగ పనులే ఉన్నాయి ఇంకా, అందుకే చేయలేదు. ఇంకా ఇప్పుడైతే చేసుకోవాలి ఇక. అదే ముందు ఎండాకాలం వస్తుంది, ఇప్పుడే కొంచెం అన్ని జాగ్రత్త చేసుకున్నామంటే బాగుంటుంది. నాన్న నువ్వు వీనే కూర్చో, ఫ్రెండ్స్ కాయ చెప్పు. హాయ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సరేనా? నేను తీసుకొస్తా. ఫస్ట్ టమాటాలు అండి, అన్నీ పండిపోయినట్లయినాయి. రోజు తీసుకుంటున్నా కానీ కొన్ని ఎక్కువ తీస్తాయి ఈరోజు, ఎందుకంటే చెట్లకు బరుగు అవుతుంది. ఇవి కూడా పండిపోయినాయి. నానా
పోయేసినాం కదా.
పండ్ల కాడికి తీసుకుంటా. అచ్చం ఎరువులతో చూడండి ఇట్లా మంచిగా ఉంటుంది, ఆర్గానిక్ పంట, ఏ మందులు లేకుండా. ఖాళీ నేను నర్సరీకి వెళ్ళి తెచ్చిపెట్టినవి ఎప్పుడు ఇంత పూర్తి కాకుండే నేనే నారు పోసి పెడితే నర్సరీకి వెళ్ళి తెచ్చినా కాబట్టి మంచిగా అయినాయి టమాటాలు అయితే. అంటే మంచి విత్తనాలు తెచ్చి పోస్తారు కదా, మనం అంటే ఏదో ఒక పండు పిండేస్తాం అన్నట్లు. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా మళ్ళీ తీసుకురావాలనుకుంటున్నా ఈ టైంలో. అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎండలు కాలేదు కదా, చలి ఇప్పుడే పోతుంది కదా. ఇప్పుడు మనం నారు తెచ్చి నాటుకున్నామంటే మనకి ఎండాకాలం అనేది వస్తాయి అన్నట్లు. అందుకే మళ్ళీ ఈరోజు కుండీలు తయారు చేయాలి. అయిపోయిన కుండీలు కూడా ఉన్నాయి, అవన్నీ మళ్ళీ ఎరువు నింపి రెడీ చేసి వస్తానన్న, వస్తానన్న. ఆ పని ఉంది, ఏది ఉంది, వస్తున్నా నాన్న. నీడ కూర్చున్నావు కదా నువ్వు. ఎంత మంచిగా అయినాయి అసలు. నేను తోట పెట్టినప్పటి నుంచి ఇంత మంచిగా ఎప్పుడు కాలేదు అన్నట్లు టమాటాలు అయితే. ఆకుకూరలు అన్నీ వస్తున్నాయి కానీ
అదే టమాటా నారు మంచిగా ఉంది.
అదే విత్తనాలు తెచ్చి పోస్తారు కదా. ఇంకా ఇవి ఉండనండి. ఇన్ని అయితే టమాటాలు ఇస్తున్నాయి. ఇంకా చెర్రీ టమాటాలు కూడా ఉన్నాయి. చెర్రీ టమాటాలు అండి, చూడండి గుత్తులాగా వచ్చినాయి మంచిగా. పులుపు చాలా ఉంటాయి, మంచిగా చారు చేసుకుంటే బాగుంటుంది. అవిటికన్నా ఇవి పులుపు ఎక్కువ ఉంటాయి అన్నట్లు. చింతపండు ఇట్లా అవసరం లేదు. ఎక్కువ రోజులు కూడా కాస్తాయి అన్నట్లు ఇవి. అవి తొందరగా కాసి బంద్ అవుతాయి. కానీ కావాలన్నా తింటారా? రేగి పండ్లు లాగున్నాయి.
పండ్లు కూడా పెంచితే బాగుంటుంది కానీ సాదా కాదు ఇక. ఆకుకూరలు, మిరపకాయలు, టమాటాలు వీటి కాడికి చూడాలి ఇక అంతే. ఈడ ఉంది గుత్తులు గుత్తులు మంచిగా కాస్తున్నాయి ఇవైతే. ఇంకా పెట్టిన మళ్ళా కూడా ఇంకా అవి కూడా పూత పడుతున్నాయి.
పోదాం పోదాం.
ఇన్ని అండి టమాటాలు అయితే ఇన్ని వచ్చినాయి
మళ్ళా
చూడండి. టమాటాలు అయితే ఇన్ని తీసుకున్నా. మెంతి కూర అండి ఇది 15 రోజులు అయిపోసి నాకు తీయనికి టైం లేక తీసుకోలేదు. ఇది నీడ కొట్టి నీడ పెట్టుకుందా, నీడ పెట్టుకుని కట్ చేద్దాం.
పట్
ఎండ ఉంది, సంతోష్ దగ్గరికి పోయి కట్ చేస్తాం. ఇక్కడ చూడండి ఇది ఇట్లనే ఉంది, మళ్ళీ ఇక్కడ పోసిన. నవ్వుతున్నావా నాని? ఇక్కడ కూర్చొని కట్ చేద్దాము సరేనా?
నాయ నువ్వు కూడా తీసుకోమ్మా.
ఏంది తీసుకోవాలి
మెంతి కూర కట్ చేస్తాడు.
అమ్మా? నీడ ఎప్పుడు ఇట్లే ఉంటే బాగుంటుంది కానీ ఎండాకాలం నీడ పోతుంది రా కదా నాని.
నేను చిక్కుడుకాయ దింపునా? చిక్కుడుకాయ
చిక్కుడుగా తెంపుకోను. నేను ఇది కట్ చేస్తుంటానండి. ఇక్కడ కత్తెర ఇక్కడ నాని కత్తెర ఏడుందిరా చూడు ఏడేసి.
కుట్లాడుతూ ఉంటుంది నేను.
మెంతి కూర కట్ చేస్తున్నామండి.
ఇగో ఇది
చేసినప్పుడు మళ్ళీ నవ్వుతున్నాను.
ఇగోటే కట్ చేయి, ఇక్కడ కట్ చేయి.
కట్ చేయాలన్నా ఇంకో కత్తెర తెచ్చుకోపో నాని, ఇంకో కత్తెర తెచ్చుకో చెప్పు. నన్ను కట్ చేయనిస్తలేడు కదా ఈ మెంతి కూర. ఏమన్నావురా?
నేనేమన్నా?
అయ్యో దగ్గరికి రా.
అయ్యమ్మా ఏమనకు నువ్వు?
నేను అని టచ్ కూడా చేయలే.
వాడిని ఏమనలేడు, నువ్వు రా దగ్గరికి నన్ను అంటున్నాడు. సరే సరే, నేను నీ దగ్గరనే ఉన్నా కదా, సరేనా?
వాడు ఏమని అంటే నాకు చెప్తాడు నాన్నగాడు.
అబ్బా
కట్ చేస్తావు జరా.
నాని ఇంకో కత్తెర తెచ్చుకోమన్నాను నాన్న. నేను చెప్పు, నువ్వు చెప్పు చెప్పు, తెచ్చుకోపో అని చెప్పు, తెచ్చుకోపో. ఫస్ట్ ఆవకూర ఉందండి ఇంట్లో, ఆవకూర తీస్తా. అంటే విత్తనాలు
ఈ చెత్త చెత్త ఉంది కదా ఇంత మొత్తం చేయాలి, నీట్గా చేయాలి చూడు దీన్ని.
నీట్గా చేస్తలే. ఎందుకు ఏదమ్మా
ఇగో ఏళ్ళు వస్తున్నాయి అన్నీ.
ఎందుకోసం ఎందుకు ఇదైతే నాకు తెలియదా? తీసలే. ఇవి కొన్ని కొన్ని ఆడాడ అట్లా వాడిపోయినవి ఉంటాయి కాబట్టి వస్తాయి అట్లా.
అదే అదే
ఏంది నువ్వు పెట్టిండా అన్నా?
ఇగో
వాడే పెట్టిండు.
నాని నువ్వు పెట్టినావా? అమ్మా మీరు నేను పని చేస్తుంటే మీరేమో
ఏం చేస్తావు అని
నాని ఈ మెంతులు ఎవరు పోసిండు చెప్పు నన్ను.
నాయన.
నాన్న పోసిండు కదా ఆ రోజు.
మళ్ళీ అందుకే ఇట్లా వచ్చినాయి.
అంటే నేను పోసిన ఎట్లా వస్తాయి మరి?
నీ వస్తే ముగ్గురు ముగ్గురు వస్తాయి.
కదా నాని? కదా.
నాన్న పోసి కాదు, వంకలు వంకలు ఆకుకూరలు ఎట్లా వస్తాయి నాకు?
మరి ఎట్లా వస్తుంది అంటే ఏం చెప్పాలి?
నాన్న ఇది ఒక్కటి
P
పోదాం నాన్న, పోదాం నాన్న. ఇప్పుడు ఏం చేస్తున్నాం చెప్పు? ఆ? ఇగో ఏం కాదు, నేను తీస్తా, మళ్ళీ ఏరుతా, ఏమి అనకు.
సరే సరే సరే, ఇగో కట్ చేయి ఇక్కడ.
ఊకోరా.
ఇక్కడ కట్ చేయి.
ఇవి మెంతికులు మంచిగా కట్ చేసుకొని మనం మళ్ళీ కస్తూరి మీద చేసుకుందాం, సరేనా? ఒక సీజన్ నింపి పెట్టినాం కదా, ఇంకొక సీజన్ నింపి పెట్టుకుందాం. వద్దు మమ్మీ, ఈ నాన్న తిడతాడు పని చేయకుంటే మళ్ళీ మీరు ఆడుకుంటుంది అర్థం చేపిస్తారా అంటాడు.
Ma
వద్దమ్మా, వద్దు నాన్న, వద్దు నాన్న.
బాల్ బాల్ పోతుంది పోతుంది, బాల్ పోతుందమ్మా, పట్టుకో. వీడికి ఎన్ని బాల్ అయినాయమ్మా?
A K
అవి 4 బాల్ అయినాయి, అందుకే అక్కడ ఇక్కడ ఏకు.
ఎప్పటి నుంచి వాడు పుట్టినప్పటి నుంచా? ఎప్పటి నుంచి అయినా నాలుగు బాలు నాన్న చెప్పు, అడుగు అడుగు, ఎప్పటి నుంచి అయినా అడుగు, ఎప్పటి నుంచి అయినాయి అడుగు, చెప్తున్నాడా, అడుగుతున్నాడు చెప్పు.
P
అబ్బా ఏమడుగుతున్నావు?
ఇన్ని తీసుకురామని, ఇన్ని బాల్ తీసుకురామని చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, ఎన్ని బాల్ కావాలి నీకు చెప్పు చెప్పు చెప్పు.
సరే అమ్మా, తెస్తలే అమ్మా, తెస్తలే
ఇక
తెస్తలే అమ్మా, తెస్తలే.
అన్ని బాల్ తీసుకుంటే అందులోకి వెళ్ళి పోయినప్పుడల్లా ఒకటొక్కటి తీసుకొని ఆడుకుంటావు కదా.
అవును కరెక్ట్ అమ్మా.
కన్నయ్యకు ఒకటి ఇస్తావు కదా,
కన్నా అయితే ఇగ్గుతాడు కదమ్మా బాల్ని.
ఆడతాడు మామతోని కదా నాని. అవునవును,
Mama Mama
మామ
మామ అంటాడా? అవునన్నా, మళ్ళీ వస్తాడులే.
నన్నేమంటాడు నానా?
సరే సరే సరే.
ఓ నాన్న, నన్నేమంటాడమ్మా?
Mama
నన్ను నన్ను
మామ నాన్న అంటాడు. మామ నాన్న అంటాడు.
మామ నాన్న నాని తాత అంటాడమ్మా. నన్ను ఏమంటాడమ్మా?
Mama
మా అమ్మ అమ్మ అమ్మ
నన్ను ఏమంటాడు?
Mama Mama.
అమ్మమ్మ మా అమ్మ అమ్మ కదా.
అమ్మమ్మ అంటాడా?
కాదు, ఇప్పుడు నిన్ను అమ్మ వాళ్ళ అమ్మ అంటాడు కదా, మన నాయనని అమ్మ నాయన.
నాన్న వల్ల ఏం
ఇగో ఇట్లా కట్ చేయి పెట్టు, ఇట్లా మంచిగా ఉంది కదా.
అట్లా లేట్ అవుతుంది, ఎంతసేపు అవుతుంది అట్లా?
ఏం లేదు, ఇదే మంచి తొందర అవుతుంది. ఇంకో ఇట్లా వీకి మొత్తం కట్ చేసేది కదా.
ఇగో ఇంతగానం తీస్తే నేను ఆడ కొంచెమే తీసినావు నువ్వు.
అయ్యేళ్ళు కింద పట్టు.
నువ్వు చెయ్య. సరేనండి, మెంతి కూర తీసుకునే వరకు చాలాసేపు అవుతుంది. ఇంక మాట్లాడుకుంటా నవ్వుకుంటా ఇట్లనే తీసుకుంటాము కదా నాన్న. నువ్వు తీస్తావా?
సరేనండి, తీసుకొని చూపిస్తా మొత్తము.
ఆదివారం అని కూడా జర సంతకంతా మంచిగా ఆడుకుందాం అంటే పనే పనే చేపిస్తావు.
బా వంతులు ఆడుకుంటావా?
మళ్ళా.
ఏడుందిరా ఖర్చు ఏడుంది?
గీడుంది.
గిడుంది.
ఆడుకో మరి, ఇప్పుడు నేను పని చేసుకుంటా కదా. కదా నాని?
మెల్లది అయ్యా.
వానితో
అరే అట్లా తీస్తే ఎట్లరా? అట్లా తీస్తే ఎప్పుడు అయిపోతుంది.
నాని వాళ్ళు చూడు ఎట్లా తీస్తారు.
మరి తీసుకో, ఏమైనా కట్ చేసుకోబా.
అరే గిడ.
ఓ నాకు తెలియదు అబ్బా, గంత గట్ల తీస్తారా?
అబ్బా
మళ్ళీ నాకే పని ఉంటుంది మొత్తం, అది ఇది ఏరనికే.
ఏది అయ్యా ఇట్లా తీస్తే ఎట్లా?
గిడ గిడ గడి మూడు.
మాకు సంబంధం లేదని చెప్పు నాని, మేమైతే అది ఏం కదా నాని. అవును, ఆగ చూస్తున్నావా నాని ఎట్లా చేస్తున్నారు మొత్తం. మళ్ళీ నేను ఏరుకుంటూ కూర్చోవాలి. ఏమో దెబ్బ, నేను ఒక్కదాన్ని కట్ చేసుకుంటా. మీరు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, మళ్ళీ నీవు వేస్తావా అక్కడ? మీరు వేసారని వాడేస్తారండి మళ్ళీ.
నువ్వు ఒక్కదాన్ని కట్ చేసుకుంటావా?
ఓయ్ వద్దు.
చేసుకుంటావా మళ్ళా?
మరి ఎప్పుడు మీరు అందరు కట్ చేస్తారా?
నువ్వు చేసుకో మళ్ళా.
చేసుకుంటా.
మరి
ఏం లేదు
P
పోదాం నాన్న, పోదాం నాన్న. నానేమో ఆడుకుంటాడు.
M
నాన్న పోదమా?
P
పోదు పోదు అమ్మా. అట్లేదు నాని.
ఇయ్యను పో.
P P
ఎందుకు నాని?
నాన్న
ఏడుకోవాలి ఏడుకోవాలి.
P
కాదు, నిన్న దొరకపోయినా నేను పెట్రోల్ దొరకపోలే, పెట్రోల్కి పోయించినాం కదా, మళ్ళీ పోదాము ఈరోజు. ఏడుకోదామమ్మా?
A K
కాదు అమ్మ, మొలకలుద్దామని చెప్తే టమాటాలు నారు.
ఈ పని అయిపోతే తెత్తాం పోయి.
పోదాం నాన్న.
నీవు నాన్ననే వండి, నేను అయితే రాను, నేనైతే రాను నాని.
Ta
ఎందుకు నాన్న ఉన్నాడు కదా.
లే నువ్వు రావాలి, నువ్వు రావాలి.
ఏ నాన్న వాడు
Ta
అరే నాని,
నాన్న ఏమంటాడు నిన్ను?
P
కొడతాడా నాన్న? కొడతాడా?
అవునా
ఎట్లా కొడతాడు?
A K A K
ఎడగొట్టి నిన్ను? ఎడగొట్టి ఇగో కొట్టినావంటే కదా వాడిని ఒక్కని తొలకవుతాయి,
నాని? అబద్ధం చెప్పొద్దు నువ్వు. అవునా? ఛీ, ఇది చూడ
అందుకే వద్దంటావా? ఏంటది? ఏంద్రా?
బాగా అయింది, బాగా అయిందా నాని? బాగా అయిందా చెప్పు.
అరే అన్న వేసిండా? ఎవరేసిండ్రు? ఎవరేసిండ్రు?
N N
అన్న వేసిండా? చెప్పు నాన్నాను. నాన్న
N
ఏందమ్మా
అన్నా
నువ్వు వేసినావంట.
మళ్ళీ వేసిండ్రా? అయ్యో ఇదేంది హోలీ ఆడుకున్నట్లు ఆడుకుంటారు నాని. పని చేయమంటే గంట సేపు అయికొచ్చే.
నాని? అన్నకు ఎవరేసి అడుగు, నువ్వు అడుగురా.
ఎవరేసారు అన్నకి?
ఎవరు వేసిండ్రా?
ఎవరేసారు అన్నకి చెప్పు
N
సంతు నీకేసి నీకు ఎవరేసిర్రు?
చెప్పు అమ్మ అని చెప్పు. అమ్మ నువ్వు వేస్తావా? నువ్వే నీ అమ్మ.
Mama
మీ అమ్మనా?
మీ అమ్మనా?
మళ్ళీ మా అమ్మ ఏడుంది?
నువ్వు కూడా వేస్తావా? ఏడుదురే ఏడుదురే.
అమ్మా ఇంకా 10 నిమిషాలు అవుతుందా?
అయితే కొంచెం బా, ఇంకా కొంచెంసేపు అయితే అయిపోతుంది బా. నయం ఈడ కూర్చున్నది, ఎండకైతే ఏడ చేయము.
సరే సరే, ఇక్కడ చూపి
అవును,
నాని సర్ది బాగా అయింది నాని నీకు.
తక్కువ అవుతుంది మనకి. సీజనింగ్కి వచ్చింటేనేమో మొత్తం మంచిగా క్లీన్ అవుతుండే. ఓనన్నా
నాన్న
జెండానా? ఎవరినన్నాడా? జాజ కదా. ఏ కింద పడదు, కింద పడదు. జాజ ఏడున్నాడు?
తీయ.
ఆంజనేయ స్వామి జెండా కదా. అవును. ఎవరు తెచ్చిండా అది?
నాన్న
చెప్పు, ఎవరు తెచ్చిండ్రు?
నాన్న
నాన్న తెచ్చిండా?
కరెక్ట్, అవునమ్మా.
అమ్మో, నీకు తెలుసా? మతుందా నీకు?
గుర్తు చేసుకో ఒకసారి.
ఒకసారి గుర్తు చేసుకో, ఎప్పుడు తెచ్చిండా?
నాన్న
ఎప్పుడు తెచ్చిండు గుర్తు చేసుకో, ఆలోచన చేసుకో.
అప్పు
ఇప్పుడు చెప్పేస్తున్నాడు, ఇట్లా ఆలోచన చేసావు కదా.
అప్పుడు
అప్పు
అప్పుడు తెచ్చిండా? ఓకే ఓకే నాన్న. నేను అది కోస్తారా, కట్ చేస్తా? నా చేతులు పట్టుకుంటే ఎట్లా నువ్వు?
ఏమొద్దులే ఏమొద్దులే, ఆదివారం కదా ఈరోజు, నువ్వు రెస్ట్ తీసుకో, మేము చేస్తున్నాం కదా పని.
అప్పు
మన ఇద్దరం మాట్లాడుకుందాం.
రారి రారి
రెస్ట్ తీసుకోవాలని నాకు ఎంతగానో రెస్ట్ ఇస్తున్నాడు మా నాన్న.
అమ్మా
మొత్తం పని చేస్తున్నా లేదా నన్ను? ఎవరు చేస్తారు ఇంట్లో పని?
అక్క నాన్న
చెప్పు మంచి. నేను చేస్తలేనా?
బాగైందా?
నాని చేసలేరంట అన్న చెప్పిండా నీకు ఇట్లా అన్నని?
బాగైందా?
అమ్మా సరే నేను కూర్చుంటా. ఈరోజు సాయంత్రం వరకు నేను పని చేయను, వంట కూడా మీరే చేసుకోండి మధ్యాహ్నం, సరేనా? నేనైతే చెయ్యనే చేయను పని, చేయను, ఏం చేయను.
వంట మాత్రం చేయాలి కదా నాని.
అదేంది మళ్ళా వంట చేయాలి, ఆకుకూరలు వంట చేయాలి, అన్ని చేయాలి. ఏంది చెయ్యాలా?
నీళ్ళు పోసేది మేమే కదా.
ఎప్పుడో ఒకసారి పోస్తారు, అవో పోస్తావు, ఒకసారి దానికి వస్తావు, దానికి పోయవు. పెద్దగా పోసినట్టు చెప్తాడు మళ్ళీ గిన్ని గిన్ని నీళ్ళు పోసి.
వాయబ్బో,
తాపుతా తాపుతామా, నీకు తెచ్చిన నీళ్ళు తెచ్చిన నేను
అది మంచి సాఫ్ చేయి.
పట్టిన.
కొనుక్కుంది కొనుక్కుంది అయిపోయింది కదా.
కట్ చేయి.
నాన్న
ఇక్కడ దీంట్లో
పోదాము. ఈ డబ్బులు తీయండి ఇంత ఇక.
తీ, ఒకటి ఒకటి తీసుకో.
వెండి టమాటాలు తెంపిన, మెంతి కూర ఇక్కడ ఎక్కడ
మేము తెప్పింది మేము మొత్తం చూపించదు నువ్వు పట్టు.
నీవే చూపి పట్టు మళ్ళా.
ఏమొద్దు పట్టు
అంటే
నాని, ఈ పిల్లలు ఏంద్ర ఇట్లా కొట్లాడుతుండ్రు?
కాదు నాన్న, అని నా
మళ్ళా కాదు. అయ్యా
అమ్మ
నాని, ఇప్పుడు నీ పేరు చెప్పాలా?
నా పేరేమొద్దులే, నువ్వే చెప్పు కానీ.
ఈ మొత్తం మా సార్ చేసిండు, మొత్తం కట్ చేసిండు.
పోసింది కూడా నేనే ఇది.
ఆ, పోసింది కూడా మా సారే. పెట్టినవా గ్లాస్ ఆడా? మంచి నాన్న వేణు, మంచి పనులు చేస్తావు ఇక్కడ.
పోసేది మా సారే, తీసేది మా సారే, చేసేది మా సారే, తినేది మా సారే.
నాని, మంచి కాలు, మంచి కాలు, మంచి చెప్పు. బాయ్ చెప్పుదాం ఫ్రెండ్స్కి, బాయ్ చెప్పుదాం ఇంకా. కూర్చో, కూర్చో. చూడండి, మెంతి కూర కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇన్ని టమాటాలు, ఇంత మెంతి కూర అయితే వచ్చింది. ఇంకా ఇట్లా నీడ కూర్చొని ఇట్లా నవ్వుకుంటా చేసుకుంటే మంచిగా అనిపించిందండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్ అండి.